నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లోను, పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఒకసారి ధరలు అనేటివి ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ అయితే చాలా రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టట్లేదు. కనీసం అంటే 2 మంత్స్ అవుతుంటుంది. మళ్ళీ ఇప్పుడైతే స్టార్ట్ చేసిన వీడియోస్ పెబ్బేరు మార్కెట్లో తీయడానికి అయితే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే రైతులను అడిగి ధరలు అయితే కనుక్కుందాం, ఏం రేట్ చెప్తున్నాను నేను. బ్రదర్, ఏం చెప్తుండ్రు?
ఒకటి.
లక్ష చెప్తుండ్రా? ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు పళ్ళతో.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఫ్రెండ్స్, వచ్చేసి 1,00,000 రూపాయలు చెప్తుండ్రు. ఆరు పళ్ళతో ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా?
వనపర్తి.
వనపర్తి అన్నా లోకలా? వనపర్తి
వనపర్తి లోకలే.
లోకల్. వీళ్ళది వనపర్తి లోకలే అంటుండ్రు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. ఆరు పళ్ళ దూళ్ళ ఇవి? ఇవి ఆరు పళ్ళ దూళ్ళ అంటుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే అదే ఇతనికి కొద్దిగా క్లారిటీ తెలియనట్టుంది బాబుకి. ఆరు పళ్ళ దూళ్ళు అయితే కావు ఇవి, చిన్న దూళ్ళు ఇవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీళ్ళు వనపర్తి ఉంటాయి, వీళ్ళది సొంతం లోకల్. సరే, ఫోన్ నెంబర్ రేపు.
90 63 52 47 10.
90 63 52 47 10. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఏం పేరు అన్న?
రాము. రాము.
రాము. వీళ్ళ పేరు రాము అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి. సరే అయితే అడుగుదాం రేట్ ఏం చెప్తున్నా. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
70,000.
70,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా? పాలపల్లె. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 70,000 చెప్తున్నా. ఇతడు వచ్చేసి పాలపల్లె అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. ఎవరన్నా?
మెట్టుపల్లి.
మెట్టుపల్లి మండలం?
వనపర్తి.
వనపర్తి.
మండలం వనపర్తి, జిల్లా వనపర్తి.
ఓకే, మండలం వనపర్తి వస్తుంది అంట, జిల్లా కూడా వనపర్తి వస్తుంది అంట. వీళ్ళది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ మీరు లైవ్లో ఎవరైనా చూస్తూ ఉంటే ఇతని కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటా. కావాలనుకున్న వాళ్ళైతే మీరు ఇతను కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. పాల పళ్ళు. ఎన్ని పళ్ళు అంటే? ఎన్ని పళ్ళు?
పాల పళ్ళు, పాల.
పాల పళ్ళు దూళ్ళు అయితే. సేద్యం ఏమన్నా కొట్టినరా? సేద్యం అంటే ఏం కొట్టలేదంట. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి.
8790.
8790.
788.
788.
194. 194.
194. అని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఇది పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. పాల పళ్ళు ఇవి దూళ్ళు వచ్చేసి.
అండ్ ఇంకా చూపిస్తాను. చాలామంది, చాలా వరకు అయితే రైతులు ఎక్కువ వచ్చిండ్రు వ్యాపారస్తుల కన్నా. ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి అడుగుదాం రేటు. ఏం చెప్తున్నా పెద్దనివి?
1,40,000 చెప్తున్నా చిన్న.
1,40,000 చెప్తున్నాం ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 1,40,000 చెప్తుంది. ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అది ఒక్క పళ్ళు ఊడింది, ఇది కూడా.
ఇది పాల పళ్ళది, అది ఒక పన్నుతోనే ఉందా? సేద్యం అయినా?
కేజీఎం బండి మొత్తం అయింది.
సేద్యం బండి మొత్తం అయినా అంటే రైతు. ఏ ఊరు మీది?
తూర్పు.
తూడుకుర్తి మండలం, నాగర్కర్నూలు జిల్లా కూడా నాగర్కర్నూలు వస్తుందా?
నాగర్కర్నూలు.
జిల్లా కూడా నాగర్కర్నూలు వస్తుంది అంటే ఇలా పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మీరు లైవ్లో ఎవరైనా చూస్తూ ఉంటే ఇతని కాంటాక్ట్ నెంబర్ ఇప్పించుకుంటాను. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. కాల్ చేసి రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఫోన్ నెంబర్ ఉందా?
9666 44 3508.
9666 44 3508. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఈ పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. నాగర్కర్నూలు జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు. ఇది వచ్చేసి పళ్ళ పళ్ళ దూడ. ఇది వచ్చేసి ఒక పండ్ల అయితే ఊడింది అన్నట్టుగా అయితే చెప్తున్నారు రైతు. పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నా. బ్రదర్ ఏం చెప్తున్నారు రేటు ఇవి?
1.15, 1.15.
1.15, 1,15,000 చెప్తున్నారు ఇవి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినవి 1,15,000 ఉంటాయి. ఎవరు మీది? ఎన్లవేట మండలం, బిజినేపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా వస్తుంది. నాగర్కర్నూలు జిల్లా నుండి వీళ్ళది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరా ఎవరన్నా? అడగలేదా? ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఇది వచ్చేసి ఇది రెండు ఉందంట. పళ్ళు వచ్చేసి నాలుగు పళ్ళతో ఉందని చెప్తుండ్రు. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి, నాలుగు పళ్ళతో ఉందంట. మీరు లైవ్లో ఎవరైనా చూసేటోళ్ళు ఉంటే ఒకవేళ ఇతను కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటాను, మీరు కావాలనుకుంటే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. తమ్ముడు సేద్యం పోయినా? సేద్యం కూడా పోయినా అంటుండు. ఒకసారి అయితే నేను ఫోన్ నెంబర్ తీసుకుంటాను. కాంటాక్ట్ నెంబర్ రేపు
756 929 3821 3821.
756 929 3821. ఏం పేరు? అంజి. తన కాంటాక్ట్ నెంబర్ అయితే తీసుకున్నాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. తన పేరు వచ్చేసి అంజి అంట. మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఇతని దగ్గర రేట్ అయితే. ఓకే. అండ్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు. మరి వీళ్ళు రేటు మనం అడిగినా కూడా చెప్పరు మ్యాక్సిమం. ఒకసారి అడిగి చూద్దాం.
ఏం చెప్తున్నా ఇవి? 1,20,000 చెప్తున్నా ఫ్రెండ్స్. వచ్చేసి 1,20,000 చెప్తున్నా. ఇతడు వచ్చేసి ఎన్ని పళ్ళతోనని?
పల్లేసి.
పాలపల్లె, పాలపల్ల దూడ అంటే ఇవి 1,20,000 చెప్తుండు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరు మీది?
మల్లకల్, మల్లకల్.
మల్దకల్, గద్వాల జిల్లా వస్తుంది. గద్వాల జిల్లా అంటే మల్దకల్ అంటే వీళ్ళు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరు ఎవరైనా?
అడుగుతున్నా.
ఎంతవరకు అడిగిందని?
1,00,000.
1,00,000 వరకు అడిగిండ్రు. ఓకే, ఇవి 1,00,000 వరకు అడిగిందంట. సేద్యమైన
ఓకే.
సేద్యం అయితే పైన అంటుంది ఇతడు. మీరు లైవ్లో ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఇతను కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటాను. కావాలనుకున్న వాళ్ళైతే మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు వీటి రేట్ అనేది. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పనా?
ఫోన్ నెంబర్ మా ఓనర్ ఫోన్ నెంబర్ ఆమె నోటే లేదు.
లేడా? కాంటాక్ట్ నెంబర్ ఇచ్చే అతను అయితే లేడంట. ఇవి గిత్తలు అయితే, గిత్తలు చూడడానికి బాగున్నాయి. పాలపల్ల గిత్తలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. వీటిని అయితే 1,00,000 వరకు అడిగిండంట. వీళ్ళు 1,20,000 మీద ఉన్నారు. మల్దకల్ అంటే గద్వాల జిల్లా నుంచి వచ్చింది వీళ్ళు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్నాయి. ఇవైతే రేట్ అయితే అడుగుతున్నట్టున్నారు వీటిని. వీటిని అయితే చూస్తుండ్రు తిప్పి. ఏం చెప్తాను పెద్దనేవి? 1,50,000. వచ్చేసి 1,50,000 చెప్తుంది. ఎన్ని పళ్ళతోనండి? అన్ని పళ్ళ?
రెండు పళ్ళు.
రెండు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. వచ్చేసి రెండు పళ్ళతో ఉన్నాయంట. 1,50,000 అయితే చెప్తుంది. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. వ్యాపారస్తులు ఇవి. 1,50,000, రెండు పళ్ళతో ఉన్నాయి. ఓకేనా?
ఊగ ఎక్కువ అవుతుంది.
ఇంకా మీకు చూపిస్తాను ఏమేమి రేట్లు ఉన్నా. ఇవి చూడండి ఎట్లా ఉన్నాయి. ఇవి వ్యాపారస్తులే, పెద్ద సైజ్ ఎద్దులు. ఇవి వ్యాపారస్తులే కాబట్టి ఇది సేద్యం అయితే ఏం బాగున్నట్లే కొడుతుంది దీన్ని చూస్తే. దీని
ఊక పెడతారా?
పెబ్బేరు మార్కెట్లో.
మనదా ఛానల్.
ఓకే, ఇప్పటికైతే రేట్లు ఇవి. ఇంకా ఎద్దులు ఆల్రెడీ ఇప్పుడు టైము 8 కావస్తుంది. ఎద్దులు కొద్దిగా తక్కువనే వచ్చినాయి మార్కెట్కి, పెద్ద సైజు ఎద్దులు అయితే. అన్న ఎవరు ఇవి?
మావే.
ఏం చెప్పింది అన్న రేటు?
1.80.
ఇవి వచ్చేసి 1,80,000 చెప్తుండండి. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎవరన్నా?
రాయనపల్లి. రాయనపల్లి.
రాయనపల్లె. రాయనపల్లె పాన్గాల్ మండలం వస్తుంది.
రాయనపల్లి
పాన్గాల్ మండలం, వనపర్తి జిల్లా వస్తుంది. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
వీడియో కరెక్ట్.
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. పాన్గాల్ నుంచి వచ్చిన వీళ్ళు. అడిగిరా ఎవరన్నా?
అడుగుతున్నారు, 40, 45 అడుగుతున్నారు.
1.40 వరకు అడిగింది.
బా.
1.40 వరకు అడిగింది. ఇలా అయితే రెండు జతలు ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
అరే, ఈ ఆయనకి ఎప్పుడు రాబుకే హై.
ఇతని దగ్గర అయితే కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటాను, కావాలనుకున్న వాళ్ళు అయితే. అన్న ఫోన్ నెంబర్ చెప్పాను ఒకసారి.
అన్న 70 32 35
ఫోన్ నెంబర్ చెప్పు. 70 32 35
34 96.
34 96. దాని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వ్యాపారస్తుడు ఇస్తాడు. రాయనపల్లి అని అంట, పానగల్ మండలం, వనపర్తి జిల్లా నుంచి వచ్చాడు. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
ముందరికెళ్ళి మంచిగా పాలపల్లె.
వాళ్ళ పళ్ళ.
వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా.
మీరు లైవ్లో ఎవరైనా చూసుకోవాలంటే ఇతనికైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. అండ్ ఇంకా రేట్ అనేది చూద్దాం ఒకసారి. ఇంకా ఏమేమి రేట్లు ఉన్నాయి, ఎద్దులు సైజ్ ఎద్దులు కూడా ఉన్నాయి. Anu Lucky creations.
నాది దుడ్లు పెడతా, వీడియో పెడతా.
పెడతా పెడతా. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజ్ ఎద్దులు. ఓకే, ఇప్పటికైతే లైవ్ అనేది తీసేస్తున్నాను. నెక్స్ట్ ఒకటి వీడియో అనేది వీడియో రూపకంగా చేస్తాను. ఇంకా కొన్ని ఎద్దులు ఉంటాయి రేట్లు అనేది.